ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ప్రభుత్వ ఆదేశాల అనుసారం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఎలా కావాలా వాళ్ళు ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆంధ్రప్రదేశ్ని ఎక్కడ చూడాలనుకుంటున్నారు అనేది వాళ్ళ వాళ్ళ రంగాలకు సంబంధించి వాళ్ళ నిష్ణ నిష్ణాతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, విద్యా సంస్థల దగ్గర నుంచి, ప్రజా నాయకుల దగ్గర నుంచి, ప్రతి ఒక్కరి నుంచి సూచనలు తీసుకొని వాటిని అన్నింటి సమీకరించి నెక్స్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఒక ప్రణాళిక మనం తయారు చేసుకుని ముందుకు పోవాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది. ఇంతకు మునుపు ట్వంటీ ట్వంటీ అనే విజన్తో చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక విజనరీ ఐడియాతో ముందుకు పోవడం జరిగింది. దాని ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి చెంది భారతదేశంలోనే ఒక పెద్ద ముఖ్య నగరం అంటే హైదరాబాద్ అనే విధంగా అభివృద్ధి చెందింది. దానికి ముఖ్య కారణం ఆ విజన్. ట్వంటీ ట్వంటీకి మనము ఎలా చూడాలనుకుంటున్నామని మన పాత ఆంధ్రప్రదేశ్ని మనము ఒక డ్రీమ్ చేయడము, ఒక విజనరీ ఐడియాతో ముందుకు పోవడం వల్లనే అది సాధ్యమైంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఈ రోజున్న పరిస్థితికి ఇక్కడి నుంచి ప్రపంచంలోనే ఒక ప్రముఖ స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ చూ చూపించాలి అని అంటే దానికి మనము కూడా ఒక కల కనాల్సిన అవసరం ఉంది. అదే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్. ఇందులో భాగంగా ప్రతి ఒక్క సెక్టర్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క వ్యవస్థ దగ్గర నుంచి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈ యొక్క కడప నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి సూచనలు తీసుకొని ఆ సూచనలు ముందుకు పంపించడము, అందులో భాగంగా మీకు క్యూఆర్ కోడ్ ఇచ్చి మీరే డైరెక్ట్గా మీ యొక్క సూచనలను ప్రభుత్వానికి డైరెక్ట్గా తెలిపే విధంగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ముందుకెళ్తుంది ప్రభుత్వము. ఇక్కడ ఎవరన్నా ఏదైనా చెప్పలేకపోయినా కూడా డైరెక్ట్గా మీ యొక్క మీరు గమనించిన, మీరు అనుకున్న, మీకు ఇక్కడికి చేరాలా, మా విద్యారంగ సంస్థ ఇలా చేరాలా, మా యొక్క ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యవస్థ ఇక్కడికి చేరాలా, ఉద్యోగస్తులు మాకు ఈ బెనిఫిట్ కావాలా, పిల్లలు విద్యార్థులు ఇలా కావాలా, రేపు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలా మారాలని సొంతంగా ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నా. అంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యం చేయడానికి పెట్టుకున్నది ఇది ఈ మీటింగ్. సో ఈ మీటింగ్ ద్వారా కలెక్టర్ గారు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి తద్వారా మనం ఎలా ముందుకెళ్తున్నాము, ప్రభుత్వానికి మన సహకారం ఎలా ఇస్తున్నాం అనే దాని మీద కోసమే ఈ రోజు మనం అందరం ఇక్కడ కూడడం జరిగింది. సహకారం ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.
కలలు కనటంలో ఏమీ తప్పులేదు. ఎందుకంటే ఒక విజన్ అన్నది లేకపోతే అది ఏది ముందుకు వెళ్ళదు. ఇప్పుడు మనం మన కుటుంబంలో కూడా ఒక కుటుంబం ఎలా ఉండాలి, పిల్లలు ఏ విధంగా చదివించుకోవాలి, వాళ్ళు రేపు పొద్దున ఏ కోర్సు చేస్తే ఎటువంటి ఉద్యోగం వస్తుందని చెప్పి ఒక చిన్న యూనిట్ ఒక కుటుంబానికి మనం ఆలోచిస్తున్నప్పుడు మన రాష్ట్రం, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం గురించి ఆలోచించాలంటే దానికి ఎంతో సంకల్పం ఉండాలి. అది మన అందరిలోనూ రేకెత్తించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ కార్యక్రమం అనేది ఇచ్చారు. మనం ఒక్కసారి మనస్ఫూర్తిగా ఈ విజన్ మనకి అందిస్తున్నందుకు మన చంద్రబాబు నాయుడుకి మన కరతాళ ధ్వనులతో మన అభినందన తెలుపుకోవాలి. ఎందుకంటే ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది ఒక ఇది ఒక ఇంటరాక్షన్. ఒకసారి జస్ట్ మనం ఎక్కడ ఉన్నాం ఏంటో తెలుసుకున్న తర్వాత మన రాష్ట్రం గురించి కానీ, మన దేశం గురించి కానీ, మన జిల్లా గురించి కానీ ఒక్కొక్క సంఘం తరపు ఒక్కొక్కరు మీ అభిప్రాయాలు పెట్ట చెప్పొచ్చు. ఇందాక మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక క్యూఆర్ బేస్డ్ క్వశ్చనేర్ ఉంది. అందులో మూడు వేల వర్డ్స్ వరకు ఒక ఎస్సే లాగా రాసి మీరు అప్లోడ్ చేయొచ్చు. మన ఓపిక ఉంటే మీ సలహాలు, సూచనలు ఏదైనా అందులో చెప్పొచ్చు. మామూలుగా పదకొండు క్వశ్చన్స్ ఉంటాయి. ఆ పదకొండు క్వశ్చన్స్ జనరల్ గా ఉంటుంది. అంటే మన స్త్రీలు అభివృద్ధి చెందాలంటే ఏమేమి ప్రయారిటీస్, లేకపోతే విద్యా రంగంలో ఏంటంటే ప్రయారిటీస్, ఇండస్ట్రీస్ రంగంలో ఏంటంటే ప్రయారిటీస్ అని చెప్పి ఒక ఆరేడు ఉంటాయి. అందులో ఏమైనా రెండు మూడు కలిపి మనం చేయాల్సింది ఉంటుంది, మినిమం మూడు. ఇవి కాకుండా లాస్ట్లో మనకి స్పేస్ ఇచ్చారు. ఆ స్పేస్ లో కనీసం మనం మూడు వేల పదాల వరకు కూడా మనము, అంటే ఆల్మోస్ట్ మనం ఒక పేజీ మూడు వందల పదాలు రాసుకుని పది పేజీల డాక్యుమెంట్ మీరు అప్లోడ్ చేయొచ్చు. అంత వెసులుబాటు ఉంది కాబట్టి అది కూడా మీరు వినియోగించుకుని ముందే కోరుతూ ఇప్పుడు పీపీటీకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు చూడండి. పీపీటీ ఇన్ వరల్డ్ లోనే టాప్ త్రీకి వెళ్ళాలి. అలాగే పెర్ క్యాపిటల్ అంటే లీడర్షిప్ ఇన్ ఫ్యూచర్ టెక్నాలజీస్, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రోబోటిక్స్. ఇది ఎందుకంటే మన దగ్గర.